సోదరి సోదరులారా, ఇవాళ అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలను కబలించి తన చెప్పు చేతల్లో ఉంచుకోవడం కోసం ఏకధ్రువ ప్రపంచాన్ని సృష్టించడం కోసం ఇలా ప్రయత్నం చేస్తా ఉన్నది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇవాళ ట్రంప్ వచ్చిన తర్వాత మరింత పరిదగించి ఇవాళ ట్రంప్ అనేక దేశాల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టడం కోసం మరి టారిఫ్లు పెంచడం, విదేశీ వ్యాపారంలో జోక్యం చేసుకోవడం, అంతేకాకుండా ఇవాళ అమెరికా యొక్క ఆయుధాల వ్యాపారాన్ని విస్తృతంగా అమ్ముకోవడం కోసం ఇవాళ దేశాలలో జోక్యం చేసుకుంటున్న పరిస్థితి ఉన్నది. ఇలా ఇప్పుడే చెప్పారు రాజుగారు పాలస్తీనా ఇజ్రాయెల్ సంబంధించినటువంటి అంశాన్ని. అదే రకంగా ఇవాళ యుద్ధం జరుగుతా ఉంది ప్రపంచవ్యాప్తంగా. మొన్నటికి మొన్న మరి మన దేశంలో పాకిస్తాన్ కు ఇండియాకు యుద్ధం జరిగితే ఇందులో ట్రంప్ నేనే జోక్యం చేసుకున్నా, నేనే యుద్ధ నివారణ చేసిన అని చెప్పేసి అంటా ఉన్నాడు, శాంతి కాముకున్నా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మరొక పక్క ఇవాళ పసిపిల్లల ప్రాణాలు, ఇలా ఇరాక్ చూసినా ఇరాన్ చూసినా, అదే సందర్భంలో ఇవాళ పాలస్తీనా చూసినా లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులైతా ఉన్నారు. మరొక పక్క యుద్ధం పెచ్చరిల్లి ఇవాళ ప్రజలు ఆర్థికంగా చితికిపోతా ఉన్నారు, క్షతగాత్రులు అవుతా ఉన్నారు, చనిపోతా ఉన్నారు. ఇదంతా జరుగుతా ఉంటే ఒక యుద్ధ పిపాసిగా ఉన్నటువంటి ట్రంప్ నేను శాంతి దూతను, నాకు నోబెల్ శాంతి ప్రైజ్ ఇవ్వాలని చెప్పేసి అని పాకిస్తాన్ ఒక పక్క ప్రతిపాదన చేస్తది. అంటే ఇవాళ దయ్యాలే వేదాలు వర్ణించినట్టుగా పీక్క తినే రాక్షసుడే నేను మంచివాణ్ణి అని చెప్పేసి అని చెప్పుకుంటూ మరొక పక్క ఇవాళ మారణహోమం సృష్టిస్తా ఉన్నాడు. దీన్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత ప్రపంచంలో శాంతి కాముకులందరి మీద ఉన్నది. మరొక పక్క ఇవాళ భారతదేశంలో మనకేంది అని చెప్పేసి మనం ఆలోచిస్తే యుద్ధం జరిగితే ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని వర్గాల ప్రజల మీద భారం పడుతుంది, ధరలు పెరుగుతాయి. ఇవాళ మనకు దేశానికి సప్లై అయ్యే పెట్రోల్ అంతా కూడా విదేశాల నుంచి రావాలి, ఇరాన్, ఇరాక్, రష్యా, ఫ్రాన్స్ తదితర దేశాల నుంచి రావాలి. ఇవాళ మరి అటు నుంచి వచ్చేటువంటి జలసంధి ఏదైతే ఉన్నదో ఆ జలసంధిని ఇలా ఇరాక్ మూసివేస్తా ఉంది. అంటే పెట్రోల్ డీజిల్ ధరలు మరింత పెరగడానికి అవకాశం ఉన్నది. దీన్ని అదునుగా చూసి ఇలా భారతదేశంలో నూట పది ఉన్న పెట్రోలు నూట ఇరవై, నూట ముప్పై రానున్న రోజులలో పెరిగేటువంటి అవకాశం ఉన్నది. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగితే అన్ని రకాల ధరలు పెరుగుతాయి. ఇలా ఆహార ధాన్యాల ధరలు పెరుగుతాయి, ఉత్పత్తుల అన్నిటి మీద ప్రభావం పడుతుంది. ఈ రకంగా ఇప్పటికే ఇవాళ దేశంలో ద్రవ్యోల్బణం పెరిగి ప్రజల కొనుగోలు శక్తి పడిపోయి ఇలా నిజవేతనాలు పోయి కరోనా తర్వాత ఉద్యోగాలు పోయి పనులు పోయి ఇవాళ భారతదేశం హంగర్ స్ట్రైక్ లో ఆకలిలో నూట ఆరో స్థానానికి దిగజారిపోయి ఉన్నది. మరి యుద్ధం కనుక ఇట్టే కొనసాగితే ప్రపంచ శాంతి వర్ధిల్లకపోతే మరి ధరలు విపరీతంగా పెరిగి ప్రజలపైన భారాలు పడేటువంటి అవకాశం కూడా ఉన్నది. అందుకోసం ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అని చెప్పేసి అంటే అమెరికా యొక్క సామ్రాజ్యవాదం, యుద్ధోన్మాదం ఆపాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ఇలా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా శాంతి కాముకులు రోడ్ల మీదకి వస్తా ఉన్నారు. ఇదంతా జరుగుతూ ఉంటే మరి విశ్వగురువును నేనని చెప్పేసి చెప్పుకున్నటువంటి మోదీ మాత్రం సపోర్ట్ చేయట్లేదు. నేను ఇరాన్ ప్రధానమంత్రితో మాట్లాడినా అని చెప్పేసి అంటా ఉన్నాడు, వాళ్ళని సర్ది చెప్పినా అని చెప్పేసి అంటా ఉన్నాడు, కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పేసి అంటా ఉన్నాడు. కానీ అమెరికా దుర్మార్గం, అమెరికా దుర్మార్గమైన చర్యలు ట్రంప్ వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మాత్రం ఒక్క మాట చెప్పట్లేదు. అంటే ఇవాళ అమెరికాకు దాసోహమయ్యి ఈ భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పరిపాలన కొనసాగుతా ఉన్నది. అందుకోసం మన దేశం యొక్క అరెండ విధానం ఏదైతే ఉన్నదో మన అంశాన్ని, మన విధానాన్ని స్పష్టంగా ఈ యుద్ధం పట్ల మోదీ ప్రభుత్వం ప్రకటించాలి, యుద్ధానికి వ్యతిరేకంగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది. Thank you.
సూర్య గోపి గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం నాయకత్వానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో
వర్ధిల్లాలి.